హలో ఫ్రెండ్స్, మీరు ఇప్పుడే పిల్లలు వద్దని అనుకుంటున్నారా? అయితే మీరు మీ భాగస్వామితో ఈ విషయాన్ని ఒకసారి చర్చించారా? ఖచ్చితంగా చర్చించాలండోయ్. మీకు మీరే నిర్ణయం తీసుకోవడం ద్వారా భవిష్యత్తులో చాలా బాధపడిన వారవుతారు. ఒకసారి మీ భాగస్వామితో చర్చించండి. పిల్లల్ని మీరు వాయిదా వేయాలనుకుంటే ఎంతవరకు వే వాయిదా వేయాలనుకుంటున్నారు? ఎన్ని సంవత్సరాల వరకు వాయిదా వేయాలనుకుంటున్నారు? ఏ కారణం చేత వాయిదా వేయాలనుకుంటున్నారు? ఒకవేళ మీరు వాయిదా వేస్తే దానివల్ల ఏం నష్టం రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మీకు ఉంది. ఎందుకంటే కొందరు మహిళలు పెళ్లి చేసిన వెంటనే ఏదో ఒకటి సాధించాలి, ఇంకా నా నా ఆశలకు నా ఆశయాలకు ఈ పెళ్ళి కానీ పిల్లలు అడ్డు రాకూడదని చెప్పేసి ఇంకా ప్రెగ్నెన్సీని వద్దని అనుకుంటూ ఉంటారు. అయితే వాళ్ళు కొంతవరకు గ్యాప్ తీసుకోవాలని అనుకుంటారు. అయితే ఈ గ్యాప్ అనేది తక్కువ టైం అయితే ఏం పర్వాలేదు, కానీ ఫోర్ ఇయర్స్ కానీ ఫైవ్ ఇయర్స్ కానీ ఇలా ఎక్కువ తీసుకోవడం ద్వారా భవిష్యత్తులో మీరు చాలా కోల్పోయిన వాళ్ళు అవుతారు. ఎలా అంటే ఒక పనిని చేయడం ద్వారా మనము పాజిటివ్ అవ్వాలని అనుకుంటాం, కానీ ఒక్కసారి మనకే తెలియకుండా నెగిటివ్ కూడా అవుతుందండి. అందుకే బాగా గుర్తుపెట్టుకోవాలి. మీరు మ్యారేజ్ అయిన వెంటనే నేను ఒకవేళ సజెషన్ ఇస్తున్నాను ఏంటంటే, మీరు పెళ్ళి అయిపోయిన తర్వాత మీరు ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఇద్దరు కూడా చెక్ చేయించుకోండి. ఎందుకంటే మీరు ఒకవేళ గ్యాప్ తీసుకోవాలనుకుంటే గ్యాప్ తర్వాత మీకు అంటే అమ్మాయిలకైతే ఎగ్స్ అనేవి హెల్తీగా వస్తాయా ఈ ఏజ్ వరకు, అంటే నేను ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నాను, అప్పుడు నాకు హెల్దీ ఎగ్ అనేది ఆ ఏజ్లో రిలీజ్ అవుతుందా, మా హస్బెండ్ నుంచి హెల్దీ స్పమ్ అనేది రిలీజ్ అవుతుందా అనే వాటి గురించి హాస్పిటల్లో ఇప్పుడు బాగా చెప్తున్నారండి. వాళ్ళు కొన్ని టెస్ట్లు చేసి బాగా చెప్తారంట. నాకు ఈ మధ్యనే తెలిసింది మా ఫ్రెండ్స్ ద్వారా. మీరు కూడా ఆ విధంగా పెళ్ళైపోయిన వెంటనే ఒకవేళ గ్యాప్ తీసుకోవాలని అనుకునే వాళ్ళు ఖచ్చితంగా చెక్ చేయించుకోండి. లేదంటే మామూలుగా న్యాచురల్గానే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవడం మంచిదే. ప్లాన్ చేసుకోవడం అనేది కాదండి, జీవితంలో మనకి ఎక్కడికి వెళ్ళినా కూడా మీకు ఎన్ని అంతస్తులు ఉన్నాయి, ఎంత ఆస్తిపాస్తులు ఉన్నాయి, మీకు ఎంత శాలరీ వస్తుందని ఎవ్వరు కూడా అడగరండి. మనకు అడిగే ప్రశ్న ఒకటే, మీకు ఎంతమంది పిల్లలు అని అడుగుతారు, ఖచ్చితంగా అడుగుతారు. కాబట్టి మీరు ప్రెగ్నెన్సీ విషయంలో ఇలా ఆలోచించకండి. మళ్ళీ ఇంకొకటి, చాలామంది తొందరపడి ట్యూబెక్టమీ కూడా చేసుకుంటూ ఉంటారు. అయితే ట్యూబెక్టమీ అనేది చేసుకోవడం ద్వారా మళ్ళీ మీకు పిల్లలు పుట్టే అవకాశం అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఈ ట్యూబెక్టమీ అనే ఆపరేషన్ ఎందుకు చేయించుకుంటారంటే, మామూలుగా కొందరు ఇద్దరు పిల్లలు అయిపోయిన తర్వాత ఇంకా మాకు చాలు, ఇద్దరే చాలు అని అనుకున్నప్పుడు ఇంకా మళ్ళీ పుట్టకుండా ఉండడానికి ట్యూబెక్టమీ అనే ఆపరేషన్ చేయించుకుంటారు. కానీ ఆ ట్యూబెక్టి ట్యూబెక్టమీ చేసుకోవడం ద్వారా పర్మనెంట్గా ఇంకా పిల్లలు పుట్టరు. ఈ ట్యూబెక్టమీ అనేది చేయించుకోవడం అనేది ఒక్కసారి బాగా భార్యాభర్తలు కూడా ఇద్దరు కూర్చొని ఆలోచించి చేసుకోవాల్సిన ఆపరేషన్ అండి. ఎందుకంటే భవిష్యత్తులో మళ్ళీ పిల్లలు కావాలనుకుంటే ఈ ట్యూబెక్టమీ ద్వారా రావడం అనేది చాలా కష్టము. అయితే మీకు ట్యూబెక్టమీ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను వాటిని గురించి క్లియర్ చేయడానికి మీకు సహాయపడతాను. ఎందుకంటే నాకు కూడా ట్యూబెక్టమీ అయిపోయింది. నేను నాకు ఇద్దరు పిల్లలు అయిపో ఇద్దరు అయ్యారు. వా నేను ట్యూబెక్టమీ ఆపరేషన్ చేయించుకున్నాను. ఒకవేళ చేయించుకోవాలని అనుకునే వాళ్ళు, చేయించుకునే వాళ్ళు మీకు ఏమైనా దాని గురించి సందేహాలు ఉంటే నేను వాటి గురించి క్లియర్ చేస్తాను. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.